Welcome to Agmarks. ఇవాల్టి వీడియోలో మనం నర్సరీలో పొగాకును ఎలా పెంచుతారో తెలుసుకుందాం. ప్రపంచంలోనే చైనా మరియు బ్రెజిల్ తర్వాత భారతదేశం రెండవ అతిపెద్ద పొగాకు ఉత్పత్తి మరియు ఎగుమతి దారిగా నిలిచింది. పొగాకులో అరవై కంటే ఎక్కువ రకాలున్నాయి. వీటిలో నికోటియానా టాబకం మరియు నికోటియానా రస్టికా అనే రకాలు ఎక్కువగా సాగు చేయబడతాయి. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, గుజరాత్, మహారాష్ట్ర, బీహార్ మరియు తమిళనాడుతో సహా దాదాపు పదిహేను రాష్ట్రాలలో పొగాకు పండించగా, ఫ్లూ క్యూర్డ్ వర్జీనియా పొగాకు ప్రధానముగా ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక రాష్ట్రాలలో ఉత్పత్తి చేస్తున్నారు. పొగాకు రైతులకు మరియు ఆర్థిక వ్యవస్థకు గణనీయమైన ఆదాయ వనరుగా మారి ఇది చాలా మందికి ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా ఉపాధిని అందిస్తుంది. పొగాకు బోర్డు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక మరియు మహారాష్ట్ర రాష్ట్రాలలో ఎఫ్సివి పొగాకు ఉత్పత్తి, మార్కెటింగ్ మరియు ఎగుమతులను నియంత్రిస్తుంది. అలాగే మార్కెట్లో పోటీని ప్రోత్సహించడానికి బోర్డు వేలం విధానాన్ని కూడా ప్రవేశపెట్టింది. మొత్తం పొగాకు పంట వ్యవధి సుమారు నూట ఇరవై నుంచి నూట ఎనభై రోజులు, అంటే నాలుగు నుంచి ఆరు నెలలు ఉంటుంది. సాధారణంగా ఇరవై డిగ్రీల నుండి ఇరవై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రతలో పొగాకు సాగు చేస్తారు. వర్షాధార పంటగా పెరిగినప్పుడు కనీసం ఐదు వందల ఎంఎం వర్షపాతం పంట ఎదుగుదలకు అవసరం. పొగాకు గింజలు చాలా చిన్నవిగా ఉండి గుడ్డు ఆకారంలో మందపాటి సీడ్ కోట్ కలిగి ఉంటాయి. కనుక నికోటియానా టాబకం రకంలో గ్రాముకు పదకొండు వేల నుంచి పన్నెండు వేల గింజలుంటాయి. సాధారణంగా మూడు నుంచి ఐదు కేజీల విత్తనం ఒక హెక్టార్ పొలంకి సరిపోతాయి. చిన్నవిగా ఉండటం వల్ల వీటిని ఒకటి ఇష్టు ఒకటి ఐదు లేదా ఒకటి ఇష్టు రెండు సున్నా రేషియోలో బూడిద లేదా సన్నని ఇసుకతో కలుపుకొని ముందుగా నర్సరీలలో పెంచుకోవాలి. విత్తనం నుంచి సంక్రమించే వ్యాధి నివారణకు రెండు పాయింట్ ఐదు శాతం ఫార్మలిన్ లేదా సున్నా పాయింట్ రెండు ఐదు శాతం డెథైన్ ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవాలి. సాధారణంగా పొగాకు నర్సరీలను ఎత్తైన మరియు నీరు ఇంకిపోయే స్వభావం గల నేలలో పెంచుతారు. నేల యొక్క పీహెచ్ ఐదు పాయింట్ ఐదు నుంచి ఆరు పాయింట్ ఐదు ఉండాలి. పొగాకును ఇసుక లేదా ఇసుకతో కూడిన బంక నేలపై ఉంచుతారు. కానీ ఆంధ్రప్రదేశ్లోని సిగరెట్ మరియు పొగాకు బరువైన నల్ల నేలపై పండిస్తారు. ఏప్రిల్ నుండి మే వరకు ఇసుక నుండి గంభీరమైన లోమ్స్పై పెంచి అక్టోబర్ నెలలో నాటుతారు. ప్రతి సంవత్సరం నర్సరీ సైట్ను మార్చడం వల్ల తెగుళ్ళు మరియు వ్యాధుల సంభవనీయత తగ్గించవచ్చు మరియు ఇతర రకాల పెరుగుదల కూడా తొలగించవచ్చు. సైట్ను మార్చడం సాధ్యం కాకపోతే పాత సైట్ను రాబింగ్ ద్వారా క్రిమిరహితం చేసి విత్తనాలు వేసుకోవాలి. రాబింగ్ అంటే ఏదైనా వ్యర్థ పదార్థాలు, ఉదాహరణకు పొగాకు కాండలు, వరి పొట్టు, చెరకు చెత్త మొదలైనవి నెమ్మదిగా కాలే పదార్థాలు బెడ్పై వేసి కాల్చడం ద్వారా నర్సరీ స్థలాన్ని క్రిమిరహితం చేస్తుంది.
ఉత్తమ ఫలితాల కోసం ఈ ఆపరేషన్ నర్సరీ బెడ్ తయారు చేశాక విత్తడానికి కొన్ని రోజుల ముందు సరైన తేమ శాతం వద్ద చేయాలి. ఇక ఎరువుల గురించి చూసుకుంటే హెక్టారును ఇరవై ఐదు టన్నుల చొప్పున బాగా కుళ్ళిన ఎరువును వేసి దీనిని పూర్తిగా మట్టిలో కలుపుకోవాలి. పది చదరపు మీటర్ల నర్సరీ బెడ్కు యాభై గ్రాముల అమ్మోనియం సల్ఫేట్, యాభై గ్రాముల పొటాషియం సల్ఫేట్, మూడు వందల గ్రాముల సూపర్ ఫాస్ఫేట్ మరియు వంద గ్రాముల డోలమైట్ వేసుకొని కలుపుకోవాలి. నర్సరీ బెడ్లను నేలమట్టం నుండి పదిహేను సెంటీమీటర్ ఎత్తులో ఒక మీటర్ వెడల్పు మరియు అనుకూలమైన పొడవు సాధారణంగా పది మీటర్ల పొడవులో వేసుకొని బెడ్స్కి మధ్య నలభై ఐదు నుంచి యాభై సెంటీమీటర్లు ఖాళీని ఉంచుకోవాలి. దీనివల్ల కలుపు తీయుటకు నీటి పారుదల మరియు అంతర్కృషి సులభముగా చేసుకోవచ్చు. జర్మినేషన్ సమయంలో సీడ్ బెడ్ను మల్చుతో కప్పడం వల్ల తేమను సంరక్షిస్తూ మరియు బలమైన సూర్యకాంతి మరియు అధిక వర్షాల నుండి మొలకలను కాపాడుతుంది. మొదట్లో ప్రతిరోజు సాయంత్రం నీరునివ్వాలి. తర్వాత తేమ శాతం ఆధారంగా మొక్కలకు నీరు అందించి నేలపై నీరు నిలవకుండా ఉండేలా చూసుకోవాలి. మొలకలు ఉపరితలంపై కనిపించిన రోజు నుండి మల్చును పల్చగా వేయడం లేదా తొలగించడం ద్వారా మొలకలు ఆరోగ్యంగా పెరుగుతాయి. లేకపోతే మొలకలు సూర్యరశ్మి లేని కారణంగా పసుపు రంగులోకి మారి సన్నగా ఉంటాయి. విత్తనం మొలకెత్తిన తరువాత అమ్మోనియం సల్ఫేట్ను ఇరవై ఐదు గ్రాములు పది స్క్వేర్ మీటర్లకు నాలుగు రోజుల వ్యవధిలో రెండు సార్లు వేసుకోవాలి. ఆపై నాలుగు రోజుల వ్యవధిలో యాభై గ్రాముల పది స్క్వేర్ మీటర్లకు మూడు సార్లు వేసుకోవాలి. మరియు రెండు సార్లు పొటాషియం సల్ఫేట్ ఇరవై ఐదు గ్రాముల పది స్క్వేర్ మీటర్లకు వేసుకోవాలి. సాధారణంగా మొక్కలు ఏడవ వారం చివరిలో నాటడానికి సిద్ధంగా ఉంటాయి. పెన్సిల్ మందంలో ఉండి పది నుండి పదిహేను సెంటీమీటర్ల పొడవు గల మొక్కలు నాటడానికి సరైనవి. నాటడానికి వారం నుండి పది రోజుల ముందు నీటిని నిలిపివేయడం ద్వారా మొలకలు గట్టిపడతాయి. ఇటువంటి మొక్కలు సాధారణ మొలకల కంటే ఎక్కువగా ట్రాన్స్ప్లాంటేషన్ షాక్ను తట్టుకుంటాయి. మొదటి పిక్కింగ్లో ముప్పై నుండి నలభై శాతం మొక్కలు అందుబాటులో ఉంటాయి. మొదటిసారి మొక్కలు తీసిన తరువాత మిగిలిన మొలకలు పెరగడానికి అమ్మోనియం సల్ఫేట్ వంద గ్రాముల చొప్పున పది స్క్వేర్ మీటర్ ఏరియాకి వేసుకోవాలి. కలుపు మొక్కల నివారణకు డయూరోన్, అలాక్రోన్, అట్రాజిన్, సిమాజిన్ మరియు పెందిమెథాలిన్ వంటి ప్రీ ప్లాంట్ మరియు ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ ఉపయోగించుకోవచ్చు లేదా మనుషుల సహాయంతో కలుపు మొక్కలు తీపించొచ్చు. శిలీంద్ర వ్యాధుల నివారణకు సున్నా పాయింట్ సున్నా మూడు శాతం బోర్డియాక్స్ మిశ్రమాన్ని పన్నెండు లీటర్ల చొప్పున నలభై ఎం స్క్వేర్ ఏరియాలో పిచికారీ చేసుకోవాలి. తెగులు నివారణకు సున్నా పాయింట్ ఐదు పర్సెంట్ కార్బికాల్ను పిచికారీ చేసుకోవాలి. ఇక ముఖ్యమైన అంశాలు చూస్తే పొగాకులో అరవై కంటే ఎక్కువ రకాలు ఉన్నప్పటికీ నికోటియానా టబాకం మరియు నికోటియానా రుస్టికా అనే రకాలు ఎక్కువగా సాగు చేయబడతాయి. ఫ్లూక్యూడ్ వర్జీనియా పొగాకుకు ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక రాష్ట్రాలలో ఉత్పత్తి చేస్తున్నారు. పొగాకు పంట వ్యవధి సుమారు నూట ఇరవై నుంచి నూట ఎనభై రోజులు ఉంటుంది. పొగాకు సాగు చేయడానికి ఇరవై డిగ్రీల నుండి ఇరవై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత ఉండాలి. వర్షాధార పంటగా పెరిగినప్పుడు కనీసం ఐదు వందల మిల్లీమీటర్ వర్షపాతం పంట ఎదుగుదలకు అవసరం. విత్తనాలు చిన్నవిగా ఉండటం వల్ల మూడు నుంచి ఐదు కేజీల విత్తనం ఒక హెక్టారు పొలంకి సరిపోతాయి. వీటిని ఒకటి ఇష్టు ఒకటి ఐదు లేదా ఒకటి ఇష్టు రెండు సున్నా రేషియోలో బూడిద లేదా సన్నని ఇసుకతో కలుపుకొని ముందుగా నర్సరీలలో పెంచుకోవాలి. విత్తనం నుంచి సంక్రమించే వ్యాధి నివారణకు రెండు పాయింట్ ఐదు శాతం ఫార్మాలిన్ లేదా సున్నా పాయింట్ రెండు ఐదు శాతం డెథైన్ ఉపయోగించి విత్తన శుద్ధి చేసుకోవాలి. నేల యొక్క పిహెచ్ ఐదు పాయింట్ ఐదు నుంచి ఆరు పాయింట్ ఐదు ఉండేలా చూసుకోవాలి. సాధారణంగా పొగాకు నర్సరీలను ఎత్తైన మరియు నీరు ఇంకిపోయే స్వభావం గల నేలలో పెంచుతారు. ఆంధ్రప్రదేశ్లోని సిగరెట్ పొగాకు బరువైన నల్ల నేలపై పండిస్తూ ఏప్రిల్ నుండి మే వరకు ఇసుక నుండి గంభీరమైన లోమ్స్పై పెంచి అక్టోబర్ నెలలో నాటుతారు. హెక్టారుకు ఇరవై ఐదు టన్నుల చొప్పున బాగా కుళ్ళిన ఎరువు వేసి దీనిని పూర్తిగా మట్టిలో కలుపుకోవాలి. పది స్క్వేర్ మీటర్ల నర్సరీ బెడ్కు యాభై గ్రాముల అమ్మోనియం సల్ఫేట్, యాభై గ్రాముల పొటాషియం సల్ఫేట్, మూడు వందల గ్రాముల సూపర్ ఫాస్ఫేట్ మరియు వంద గ్రాముల డోలమైట్ వేసుకొని కలుపుకోవాలి. విత్తనం మొలకెత్తిన తర్వాత అమ్మోనియం సల్ఫేట్ను ఇరవై ఐదు గ్రాములు పది స్క్వేర్ మీటర్కు నాలుగు రోజుల వ్యవధిలో రెండు సార్లు వేసుకోవాలి. ఆపై నాలుగు రోజుల వ్యవధిలో యాభై గ్రాముల పది స్క్వేర్ మీటర్కు మూడు సార్లు వేసుకోవాలి మరియు రెండు సార్లు పొటాషియం సల్ఫేట్ ఇరవై ఐదు గ్రాములు పది స్క్వేర్ మీటర్కు వేసుకోవాలి. సాధారణంగా మొక్కలు ఏడవ వారం చివరిలో నాటడానికి సిద్ధంగా ఉంటాయి. పెన్సిల్ మందంలో ఉండి పది నుండి పదిహేను సెంటీమీటర్ పొడవు గల మొక్కలు నాటడానికి సరైనవి. కలుపు మొక్కల నివారణకు డయూరోన్, అలాక్రోన్, అట్రాజిన్, సిమాజిన్ మరియు పెందిమెథాలిన్ వంటి ప్రీ ప్లాంట్ మరియు ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ ఉపయోగించవచ్చు. శిలీంద్ర వ్యాధుల నివారణకు సున్నా పాయింట్ సున్నా మూడు శాతం బోర్డియాక్స్ మిశ్రమాన్ని పన్నెండు లీటర్ల చొప్పున నలభై ఎం స్క్వేర్ ఏరియాకు పిచికారీ చేయాలి మరియు తెగులు నివారణకు సున్నా పాయింట్ ఐదు శాతం కార్బరిల్ను పిచికారీ చేసుకోవాలి.